మేము కూడా ఒకసారి చనిపోతాం, అందరూ చనిపోతాం. ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులు. కాబట్టి క్రీస్తు నమ్మి బ్రతికిన వారు తిరిగి లేస్తారు. పునరుద్ధానము జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువారు చనిపోయినా బ్రతుకుతారు. అది మా నిరీక్షణ.
praveen pagadala మృతికి తీవ్ర సంతాపం తెలియజేస్తా ఉన్నారు. ఒంగోలు నగరంలోని జేఎంబీ చర్చి సంఘస్థులందరూ కూడా ర్యాలీగా జేఎంబీ చర్చి నుంచి చర్చి సెంటర్ లో ఉన్న జంక్షన్ వద్దకు కూడా భారీగా మహిళలు, అదేవిధంగా దైవజనులు, అదేవిధంగా క్రైస్తవ సోదరులందరూ కూడా భారీగా ఇక్కడికి చేరుకొని క్రొవ్వొత్తులు చేతబట్టుకొని ప్రవీణ్ మృతికి సంతాపం తెలియజేశారు. అదేవిధంగా praveen pagadala మృతి హత్యగా కూడా వారందరూ చెప్తా ఉన్నారు. అగస్టిన్ పాస్టర్ గారు కానీ, ఆశీర్పాల్ పాస్టర్ కానీ, మరి కొంతమంది క్రైస్తవ సోదరులందరూ కూడా వారందరూ కూడా తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నారు. praveen pagadala గారు ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని కొన్ని డిబేట్లలో పాల్గొన్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా హద్దులు మీరి విమర్శలు చేయలేదని, అయితే ప్రభుత్వం దీని జోలికి వెళ్లకుండా ఉండటం, అదేవిధంగా కొంతమంది మత శక్తులు రెచ్చిపోయి praveen pagadala గారిని కావాలని ఆయన చనిపోయిన విధానం కనుక చూసినట్లయితే తీవ్రమైనటువంటి గాయాలతోటి ఆయన చనిపోయాడని, అదేవిధంగా ఆ మృతికి గల కారణాలు కొన్ని దుష్ట శక్తులు, కొన్ని సాతాను శక్తులు అని చెప్పి కూడా ఒంగోలులో ఉన్నటువంటి దైవజనులు అగస్టిన్ పాస్టర్ గారు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈస్టర్ మాసంలో ఒక పాస్టర్ మృతి చెందటం, అదేవిధంగా ఈ మధ్య కాలంలో పాస్టర్లకు గౌరవ వేతనం పెంచుతూ కూడా గౌరవ వేతనం మంజూరు చేస్తూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు, అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో pastor praveen pagadalaది హత్యనా లేకపోతే మృత్యా, ఇవి తేల్చుకోలేక క్రైస్తవ సోదరులందరూ కూడా అయోమయంలో ఉన్నారని కూడా తెలియజేసుకోవచ్చు. శ్రమల దినాలు క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ ఈస్టర్ మాసంలో ప్రతిరోజు కూడా ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలాంటి పాస్టర్ల మీద హత్యలు జరగటం కూడా క్రైస్తవ లోకం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా జోక్యం చేసుకొని ఈ మృతికి గల కారణాలు ఒక నివేదికను తయారు చేసి, అదేవిధంగా క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారి మీద కఠినంగా చర్యలు చేసుకొని ఇంకోసారి ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని ఒంగోలులో ఉన్నటువంటి జేఎంబీ చర్చి సంఘస్థులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. Cameraman Prashanth Ratnam, P five media, Ongole.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను We want, we want, we want. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను.